Nalgonda జిల్లా గట్టుప్పల్ మండలము velmakannu గ్రామంలో డిసీజ్డ్ వల్లపు మల్లేష్ అనే అతను 37 ఇయర్స్ ఉంటాడు. ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఇతను అదే గ్రామంలో. అతన్ని 10th రోజు నాడు, ఈ నెల 10వ తారీఖు రోజున చనిపోవడం జరిగింది. అది సాధారణ మరణం అని చెప్పేసి వాళ్ళ వైఫ్ వల్లపు హేమలత ఎలియాస్ హరిత ఈమె వాళ్ళ మామయ్యకు బంధువులు చెప్పడం జరిగింది. చెప్పి ఆర్ఎంపీ డాక్టర్ కూడా రాత్రి అర్ధరాత్రి చనిపోయిండు అనే సమాచారం మేరకు కంప్లైంట్ వాళ్ళ మృతుని యొక్క తల్లి ఇస్తే అక్కడ 174 సస్పిషియస్ డెత్ కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళు భార్య పైననే అనుమానం వ్యక్తపరుస్తూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అటు దానిలో విచారణలో భాగంగా సిఐ గారి ఆధ్వర్యంలో సిఐ గారు చండ్రు సిఐ గారు రాజిరెడ్డి మరియు ఎస్ఐ గారు గట్టుప్పల్ ఎస్ఐ వెంకటరెడ్డి మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ప్రాపర్గా వెరిఫై చేసి డాక్టర్ గారి యొక్క ఒపీనియన్ తీసుకుంటే అతను చనిపోయిన వ్యక్తి మల్లేషు అతని యొక్క స్మోదరింగ్, తర్వాత మూతి మూసి చంపడము, ముక్కు మూతి మూసి చంపడము, అదేవిధంగా మెడలు విరిచి చంపడం అని చెప్పేసి రిపోర్ట్ రావడము, దాన్ని బేస్ చేసుకుని భార్యను తరవుగా విచారిస్తే భార్య గత 3 ఇయర్స్ నుంచి రేవల్లి నవీన్ అనే అతను అదే గ్రామానికి చెందిన అతనితోని ఇలిసిట్ రిలేషన్ అక్రమ సంబంధం ఏర్పరచుకుంది. ఇతని భర్తతోని సరిగా కాపురాన్ని సహకరించకుండా అతను A1 అయినటువంటి రేవల్లి నవీన్తోని అక్రమ సంబంధం ఏర్పరచుకొని వీళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు అప్పుడప్పుడు. ఈ క్రమంలో భర్త అడ్డొస్తున్నాడనే ఉద్దేశంతో భర్తను ఎలాగైనా తొలగించుకోవాలని ఇద్దరు కలిసి ప్లాన్ చేయడము, వాళ్ళిద్దరి ప్లాన్లో భాగంగా 10వ తారీఖు రోజున ఈ నెల ఈ మృతుడు ఏదైతే ఇల్లు కడుతున్నాడో ఆ ఇల్లు కట్టేదానికి ఇతను A1 Naveen పనిచేయడానికి వస్తాడు, టైల్స్ పనిచేయడానికి. ఇతను పనిచేసే క్రమంలో ఇద్దరు కలిసి బయటికి వెళ్ళి మందు తాపడం, అతనికి చనిపోయిన వ్యక్తికి బాగా మందు తాపి ఇంటికి తీసుకురావడము, అదే రోజు నైటు మిడ్ నైట్ అతని యొక్క మెడలు విరిచి పడుకున్నాక, బాగా మందాయి పడుకున్నాక వీళ్ళిద్దరు కలిసి నవీన్ అండ్ హేమలత ఇద్దరు కలిసి అతని యొక్క మెడలు విరిచి మూతి ముక్కు మూసి చంపడం జరుగుతుంది. నేను నిన్న ఈవినింగ్ ఇతన్ని ఇరువురిని పట్టుబడి చేసి అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్నాము. ఈ ఇన్వెస్టిగేషన్ను చేసినటువంటి సిఐ గారిని మరియు ఎస్ఐ గారిని వారి సిబ్బందిని ఎస్పీ గారు కూడా అభినందించడం జరిగింది. దీనికి అంతటి కారణము అక్రమ సంబంధము. ఈ అక్రమ సంబంధం నెపంతో ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ ఇమీడియట్లీ ఏదైనా తెలిస్తే ఇమీడియట్లీ మన పోలీస్ వారికి, మా ఎస్హెచ్ఓలకు, సిఐలకు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కౌన్సిలింగ్ చేసి తద్వారా ఫర్దర్ అఫెన్సెస్ జరగకుండా కూడా చర్యలు తీసుకోవడానికి దోహదపడుతుందని పబ్లిక్ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు వీళ్ళిద్దరినీ కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. Thank you.